అనగనగా ఒక అడవిలో ఎలుక మరియు ఉడత నివసిస్తూ ఉండేవి. అవి రెండు ఎంతో మంచి స్నేహితులు. ఎలుక మరియు ఉడత ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఆడుకుంటూ తిరిగేవి. ఇంతలో వేసవికాలం మొదలైంది. ఉడత ఎలుకతో తిరగడం మానేసి ఆహారాన్ని తన ఇంట్లో దాచుకుంటూ ఉండేది. ఎలుకేమో వేసవికాలంలో ఎంతో ఆనందంగా ఆడుకుంటూ తిరిగేది. ఇంతలో వర్షాకాలం మొదలైంది. ఆ వర్షానికి ఎలుకకు ఎక్కడ కూడా ఆహారం దొరికేది కాదు. ఉడతేమో వేసవికాలంలో దాచుకున్న ఆహారాన్ని తింటూ ఉండేది. ఎలుక నేను కూడా ఉడతలా వేసవికాలంలో ఆహారాన్ని దాచుకుని ఉంటే ఎంతో బాగున్ను అనుకుంటూ ఎంతో బాధపడింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడు చేయవలసిన పనుల్ని అప్పుడే చేయాలి. లేకపోతే మనమే బాధపడాల్సి వస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.